గత కొన్ని రోజుల కిందట నాగర్కర్నూల్ మండల పరిధిలోని కుమ్మెర గ్రామ శివారులో ఒక ఆడ మహిళ శవం కుళ్ళిపోయిన స్థితిలో కనిపించడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టగా శుక్రవారం సిఐ కనకయ్య విలేకరుల సమావేశంలో హత్యకు సంబంధించిన మరియు హత్య చేసిన నిందితుడు బీనపల్లి మండలం లింగసాన్పల్లి గ్రామానికి చెందిన బోనస్ పరశురాములని అదుపులోకి తీసుకుని పూర్తి వివరాలు మీడియా సమావేశంలో వెల్లడించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ కనకయ్య మాట్లాడుతూ వసంతపూర్ గ్రామానికి చెందిన పగడల రాములమ్మ మృతదేహం అని నిర్ధారించారు. మృతురాలు అన్న చంద్రయ్య ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకోవడం జరిగిందని, మర్డర్ కేసు కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టామని అన్నారు. అందులో భాగంగా మృతురాలు సెల్ ఫోన్ డాటా పరిశీలించగా బిజినపల్లి మండలం లింగసాన్పల్లి బోనస్ పరశురాముగా గుర్తించామని తెలిపారు. Nagarkurnool SI Govardhan phone call ఆధారంగా విచారణ చేపట్టి నిందితుని అదుపులోకి తీసుకుని విచారించగా నేరం ఒప్పుకోవడం జరిగిందని తెలిపారు. ఈ కేసు ఛేదించడంలో కానిస్టేబుల్ వెంకటేశ్వర్లు, భీముడు, బాలరాజ్, దేవేందర్ తదితరులు పాల్గొన్నారు. కేసును త్వరగా ఛేదించినందుకు ఎస్పీ వైభవ్ గాయక్వాడ్ పోలీస్ శాఖ సిబ్బందిని అభినందించారు. అనంతరం నిందితులను రిమాండ్కు తరలించడం జరిగింది.
2025 నాడు రాత్రి అందాజ 7:30-8 గంటల మధ్యల సమయంలో కుమ్మెర గ్రామ శివార్లోని భీమిరెడ్డి మోహన్ రెడ్డి చెందినటువంటి చిలకలో ఒక అన్నోన్ గుర్తు తెలియని ఆడమనిషి యొక్క శవం ఉండి అది కుళ్ళిపోయిన స్థితిలో ఉన్నదని కుమ్మెర గ్రామం నుంచి ఎస్ఐ గారికి ఫోన్ రాగా ఇమ్మీడియట్లీ ఇద్దరు కానిస్టేబుల్ని పంపించి వెరిఫై చేయగా అట్టి ఆడమనిషి శవం వసంతపూర్ గ్రామానికి చెందినటువంటి పగడాల రాములమ్మకు చెందిందిగా తెలిసింది. అట్టి శవాన్ని రాత్రి సమయంలో ఉన్నందున ఇమ్మీడియట్లీ పోస్ట్ మార్టం నిమిత్తం
Age sir, age?
Age 40, Ramulamma యొక్క వయసు 40 సంవత్సరాలు. అట్టి శవాన్ని
Video sir?
ఇమ్మీడియట్లీగా నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి పోస్టుమార్టం నిమిత్తం తరలించనున్నది. తేదీ 14/5/2025 నాడు రాములమ్మకు సంబంధించినటువంటి బంధువులు వాళ్ళ అన్న చంద్రయ్య వచ్చి కంప్లైంట్ చేయగా అట్టి కంప్లైంట్ ఆధారంగా మర్డరు మరియు రేప్ కేసు కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా మృతురాలకు సంబంధించినటువంటి సెల్ ఫోన్ డేటాను తెప్పించి వెరిఫై చేయగా అందులో ఒక వ్యక్తి యొక్క నంబరు సస్పెక్టెడ్గా ఉండగా అట్టి సస్పెక్టెడ్ నంబర్ను వెరిఫై చేసి వస్తే అట్టి నంబరు లింగసానిపల్లి గ్రామానికి చెందినటువంటి బోనాషి పరశురాములు చెందిందిగా గుర్తించడం జరిగింది. దాని ఆధారంగా ఇమ్మీడియట్లీగా ఈరోజు ఎస్ఐ కె గోవర్ధన్ నాగర్ కర్నూలు గారిని గ్రామానికి పంపించి అతన్ని పట్టుకొని విచారించగా అతను చేసినటువంటి నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది.
నేరం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ బోనాసి పరశురాములు మరియు హరీష్ ఏమో వసంతపూర్, బోనాసి పరశురాములు లింగసానిపల్లి, ఇద్దరు కూడా లింగసానిపల్లి చెందినటువంటి మధు యొక్క జేసీబీ నందు డ్రైవర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉంటారు. పనిచేస్తున్న క్రమంలో వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్లో వచ్చిన సందర్భం ఏంటంటే, ఎవరైనా లవర్స్ ఉన్నారా అనే సందర్భం మాట్లాడుకున్నప్పుడు మా గ్రామానికి చెందినటువంటి రాములమ్మ పిలిస్తే వస్తానని చెప్తే తేదీ 11/5/2025 నాడు సాయంత్రం అందాజ 7 గంటల సమయంలో పరశురాములు ఆమెకు ఫోన్ చేసి అడిగితే ఆమెకు తన భర్త 4 సంవత్సరాల క్రితం చనిపోయినందున ఈయన ఫోన్ చేసి మాట్లాడిందని నమ్మి ఆమె సరేనని ఒప్పుకున్నది. అట్టి దాన్ని తను అవకాశంగా తీసుకొని అదే రోజు రాత్రి 11 రాత్రి 8 గంటల సమయంలో వసంతపూర్ గేట్ కాడిపోయి ఆమెను తన మోటార్ సైకిల్ మీద ఎక్కించుకొని అక్కడ నుండి కుమ్మర గ్రామ శివార్లోని భీమిరెడ్డి మోహన్ రెడ్డి యొక్క దున్నిన దుక్కి పొలంలో తీసుకొని పోయి అక్కడ ఆమెతోటి సెక్షువల్గా పార్టిసిపేట్ చేసి అనంతరం ఆమె ముఖాన్ని భూమిలోకేసి అదిమిపట్టి ఊపిరాడకుండా చంపి అనంతరం ఆమె ఒంటి మీద ఉన్నటువంటి చెవి కమ్మలు మరియు బంగారు గుండ్లు, అదేవిధంగా ఆమె యొక్క సెల్ ఫోను మరియు కాళ్ళ పట్టీలు దొంగలించుకొని పారిపోవడం జరిగింది. దీని ఆధారంగా ఆమె యొక్క ఫోన్ డాటా ఆధారంగా కేసును డిటెక్ట్ చేసి చేయడం జరిగింది. కేసు డిటెక్ట్లో మా ఎస్పీ గారి ఆదేశానుసారం గత 2 రోజుల నుంచి ప్రయత్నాలు చేసి అక్యూజ్ని ఈరోజు అప్రహెండ్ చేయడం జరిగింది. ఇందులో ఈ కేసు డిటెక్షన్లో ఎస్ఐ నాగర్ కర్నూలు గారు మరియు వెంకటేష్ పీసీ నాగర్ కర్నూలు, భీముడు పీసీ నాగర్ కర్నూలు మరియు బాలస్వామి దేవేందర్ కూడా చాలా చక్కటి పాత్ర పోషించడం జరిగింది. వాళ్ళందరూ కూడా రివార్డు కొరకు ఎస్పీ గారికి పంపించడం జరుగుతుంది.